IT హబ్గా Tirupati నిలిచేందుకు అవసరమైన మౌలిక సదుపాయాలు ఉన్నాయని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చెప్పారు. బెంగళూరు, చెన్నై నగరాలకు మధ్యలో Tirupati ఉండడంతో IT రంగం అభివృద్ధి చెందేందుకు అవకాశాలు మెండుగా ఉన్నాయని ఆయన అన్నారు. టీకాఫ్ ఆధ్వర్యంలో విజన్ IT 3.0 tech summit శుక్రవారం సాయంత్రం ఓ ప్రైవేట్ హోటల్లో జరిగింది. ఈ సమ్మిట్లో Tirupati MLA Arani Srinivasulu, Chandragiri MLA Pulivarthi Nani, Srikalahasti MLA Bojjala Sudheer Reddy తదితరులు పాల్గొన్నారు. Tirupati విద్యా కేంద్రంగా ఉండడమే కాక 3 5 స్టార్ హోటల్స్ ఉండడంతో పాటు ఆధునిక వసతులతో బస్టాండ్ ఏర్పాటు కానుందని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చెబుతూ రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులు వేగవంతంగా జరుగుతున్నాయని, రేణిగుంట విమానాశ్రయం ఉండడంతో IT పరిశ్రమల ఏర్పాటుకు అనుకూలంగా ఉందని ఆయన చెప్పారు. IT పరిశ్రమలకు వెంటనే అనుమతులు ఇప్పించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఆయన తెలిపారు. Tirupati ని ఐటీతో పాటు అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు ముఖ్యమంత్రి Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, IT మంత్రి నారా లోకేష్లు పట్టుదలతో ఉన్నట్లు ఆయన చెప్పారు. Tirupati IT హబ్గా మారితే స్థానిక యువతకు ఉద్యోగాలు లభించి బయట ప్రాంతాలకు వెళ్లే పరిస్థితి తప్పుతుందని ఆయన తెలిపారు. బాబు వస్తే జాబు వస్తుందని, మరికొద్ది రోజుల్లోనే యువతకు జాబ్స్ దక్కుతాయని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని చెప్పారు. చంద్రగిరి నియోజకవర్గంలో IT పరిశ్రమలు నెలకొల్పే ఔత్సాహికులకు అవసరమైన అన్ని అనుమతులు వెంటనే ఇప్పించేలా చూస్తానని ఆయన తెలిపారు. IT మంత్రి నారా లోకేష్ Tirupati ని IT హబ్గా నిలిపేందుకు చర్యలు తీసుకుంటున్నారని చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో పరిశ్రమలు రాష్ట్రాన్ని విడిచిపెట్టి వెళ్లాయని, చంద్రబాబు నాయుడు పాలనలో పరిశ్రమలు ఒక్కొక్కటిగా వస్తున్నాయని ఆయన తెలిపారు. గత ప్రభుత్వం ఐఫోన్ 5 అయితే చంద్రబాబు ప్రభుత్వం ఐఫోన్ 16 వర్షన్ అని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చెప్పారు. బాబు వస్తే జాబు గ్యారంటీ అనేది మరోసారి నిరూపితం కానుందని ఆయన తెలిపారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలోనే IT పరిశ్రమలు ఉన్నాయని, కొత్తవి కూడా తన నియోజకవర్గంలో ఉంటే బాగుంటుందన్న ఆశాభావం ఆయన వ్యక్తం చేశారు. Tirupati, చంద్రగిరి ఎమ్మెల్యేలను కలుపుకుని IT hub ఏర్పాటుకు కృషి చేస్తామని ఆయన చెప్పారు. చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్ర అభివృద్ధి సునామీ ఖాయమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో IIT director Satyanarayana, SV university R&D director Vijay Bhaskarrao, TCAP అధ్యక్షులు వంశీరాయల్, ధర్మవరపు రవి తదితరులు పాల్గొన్నారు.
IT మంత్రి యువ నాయకుడు నారా లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు Tirupati పట్టణాన్ని, Tirupati జిల్లాను అభివృద్ధి చేయాలనే ఒక దృక్పథంతో ముగ్గురి ఆశీస్సులతో IT నిపుణులకు కావాల్సిన సహాయ సహకారాలన్నీ అందిస్తామనేసి, వాళ్ళకి ఏ అనుమతులు కావాలన్నా ఫాస్ట్ ట్రాక్లో పెట్టి తొందరగా అప్రూవల్ తీపిస్తామనేసి, ఇక్కడ Tirupati గ్రేటర్ రాయలసీమలో అనువుగా ఉంది. ఇక్కడ కావాల్సిన వనరులు, వసతులు బాగున్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ బాగా చేసుకోవచ్చు. ఇటు చెన్నై, ఇటు బెంగళూరు, ఇటు హైదరాబాద్, ఇటు విజయవాడ సెంటర్ ప్లేస్ మంచి హబ్గా ఉంది. కారిడార్ ఇండస్ట్రియల్ కారిడార్కు ప్లస్ IT హబ్కు అనువైన ప్రదేశం ఇక్కడ చేయాలనేసి మేమందరూ కూడా కోరడం జరిగింది. ఖచ్చితంగా కూడా ఇక్కడ కోరుతుంది. ముఖ్యంగా యూనివర్సిటీస్ ఎక్కువ ఉన్నాయి Tirupati పట్టణంలో. చాలా ఎప్పటి నుంచో ప్రసిద్ధిగాంచిన ఎస్వి యూనివర్సిటీ, మహిళా యూనివర్సిటీ, దాంతోపాటు స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీలు కూడా ఉన్నాయి. చాలామంది యువకులు చదువుకున్నారు. వాళ్ళందరికీ కూడా ఉద్యోగ అవకాశం.
చేసింది గోరంతే, చేయాల్సింది కొండంత ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే వీళ్ళకి ఒక నమ్మకం. నమ్మకం అంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. అదే చెప్పా, వచ్చిన తర్వాత బాబు is back అని చెప్పా. వాళ్ళందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు. ఎందుకంటే పోయిన గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి ఐఫోన్ 5కి ఐఫోన్ 15కి ఉందంటే తేడా ఉంది. కాబట్టి the way we work, the way we deliver is different level. బ్రహ్మాండంగా పనిచేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. బాబు గారు అంటే ఒక నమ్మకం. కాబట్టి ఈరోజు కాళహస్తి ఎమ్మెల్యేగా నేను ఒక బ్రిడ్జ్ లాగా, వారధిలాగా ఉండి మరి గవర్నమెంట్కి ఇటు ఈ కంపెనీస్కి ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ చూసుకుంటూ, అలానే వాళ్ళకి ఏమేమి మరి ల్యాండ్ కావాలన్నా, లేకుంటే వాటర్ కావాలన్నా, ఎలక్ట్రిసిటీ కావాలన్నా, ఎనీ డెవలప్మెంట్ కావాలన్నా, అక్కడ వాళ్ళకి ఒకవేళ ఏమైనా పొలిటికల్గా ఇబ్బంది ఉన్నా, లేకుంటే అక్కడ లోకల్గా ఏమైనా ఇబ్బంది ఉన్నా మొత్తం చూసుకుంటూ తప్పకుండా వాళ్ళకి అన్ని విధాలుగా ఒక ఎమ్మెల్యేగా ఒక రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యి, అలాగే నేను చెప్పాను వాళ్ళకి, నాకు అన్ని కంపెనీస్ అన్నీ మా కాన్స్టిట్యున్సీ కావాలని చెప్పి. ఎందుకంటే మాకు అన్న Tirupati కి దానన్న కొన్ని చదరి తీసిపోదాం ట్రై చేస్తున్నారు. But still no, it's competitive market. ఎందుకంటే మేము ముగ్గురం కూడా అన్నదమ్ముల్లాగా ఉంటాం కాబట్టి మేమందరం కూడా it's healthy thing between all three or four constituencies. తప్పకుండా మేమందరం కూడా మేము ప్రయత్నాలు చేస్తూనే ఉంటాం.